ఎవరు ఉండరన్నది సార్, సారీ ఈ యూజ్ ఈ వర్డ్ యూజ్ చేస్తున్నందుకు I'm so sorry, కానీ టైటిల్ ప్రమోట్ చేయాలి కాబట్టి తప్పట్లేదు. సో ఇంతకంటే పెద్ద బద్మాష్ ఎవరు ఉండరని మాకు తెలుసు, మీ సినిమాల ద్వారా అర్థమైంది. సో మీకు మీ లైఫ్లో మీరు కాకుండా చిల్లర్ చిచోరా బద్మాష్ ఫ్రెండ్ ఎవరు? ఇట్లా కాల్ చేయంగానే అర్ధరాత్రి అయినా ఫోన్ లిఫ్ట్ చేసే ఫ్రెండ్ ఎవరు?
ఆ కాల్ కాల్ లిఫ్ట్ చేయని ఫ్రెండే బద్మాష్, చేసినోడు బద్మాష్ కాదు. అది అందుకనే నన్ను tharun bhascker అని ఆపేసి తరుణ్ బద్మాష్ అని పిలుస్తారేమో రేపటి నుంచి.
ఇది కూడా కరెక్టే కాదు సార్. మనతో పాటు కంపెనీకి ఇట్లా ఏ అర్ధరాత్రి మూడు గంటలకు చేసినా చల్లరు నడరా భయ్ అని ఏడుకంటే ఆడికి వచ్చే బద్మాష్ ఫ్రెండ్ ఎవరు ఇండస్ట్రీలో అని అడుగుతున్నా.
ఆ ఇండస్ట్రీలో ఉన్నారు vishwak sen ఉన్నాడు.
ఓకే, సో ఆయన
ఆ, ఇంకోటి ఏంటంటే నేనే నాకు ఫోన్ చేయ, ఆయన నాకు ఫోన్ చేస్తాడు two o'clock three o'clock. Abhinav Gomatam నా గేట్ దుమ్కొచ్చి తీసుకుపోయిన రోజులు, కిడ్నాప్ చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఓ ఓకే, ఇప్పటి వరకు గలీజ్గా గిసొంటి పని ఇక లైఫ్లో ఎప్పుడు చేయొద్దు, ఓకే బయటికి చెప్పగలిగేది చెప్పండి.
సో
ఆ, అలాంటి పని ఏంటి? దొరికిపోయారా ఎప్పుడైనా ఇలాంటి ఏదైనా బద్మాష్ పని చేసి?
చాలా చెప్పొచ్చు, కానీ యూట్యూబ్కి కూడా సెన్సర్ ఉంటుంది కదా. వాళ్ళు అనవసరంగా మీరు అనవసరంగా మీరు నేను వైరల్ అవుతాం.
అందుకే ముందుగానే అందుకనే ముందే చెప్పాం సార్, బయటికి చెప్పగలిగేది చెప్పండి అని.
ఇట్లాంటి పని చేసినందుకు అంటే
ఆ, అసలు సిగ్గు చేటుగా ఉంది, ఇంకా లైఫ్ ఎప్పుడు చేయొద్దు గిసొంటి బద్మాష్ అని.
ఏంలే, ఇట్లా ఎవరో ఎప్పుడో కాలేజ్లో ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేసినట్టు బాల్కనీలో చేస్తుంటే మా మదర్ వచ్చేసి బట్టలు ఆరేసుకుంటా నా అండర్వేర్ ఎక్కడనో పక్కకి ఇట్లా అన్నది ఆ అమ్మాయి ఇంటికే. సో అక్కడి నుంచి ఆ బాల్కనీ నాకు క్లోజ్ అయిపోయింది. మళ్ళీ బాల్కనీలు ఎప్పుడు సైట్ అయ్యొద్దని అనుకున్నాను అంతే. అది
మామూలుగా లేదు. So thank you sir, thank you so much. And ఇప్పుడు Madhura
thank you. Just viral content ఇద్దామని ఏదో చెప్పినా నమ్మకండి,
లేదు, ఈ లాస్ట్ది ఒకటి లైవ్ కాబట్టి అయ్యా చా రికార్డింగ్ అయితే ఎడిటింగ్లో తీపిచ్చేస్తుండే.
తీపిచ్చేద్దాం.
Okay, thank you, thank you so much.
ఎట్లయినా మా మహేష్ టైలరే కదా, సో బట్టలు అంతా కట్ చేసి వచ్చి
మీరు కూడా ఇవ్వండి, మంచిగా కుట్టిస్తాడు షర్ట్ నెక్స్ట్ ఈవెంట్కి ఏదైనా ఉంటే.
చూద్దాం అయితే తప్పకుండా.
కుడతారా మరి సార్ గురించి?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.